ఈవినింగ్ వెదర్ అయితే సూపర్ కూల్గా ఉంది. ఇక వేడివేడిగా టీ తాగాలనిపిస్తే టీ అయితే పెట్టుకున్నాను. ఈ మధ్య టీ అయితే ఎక్కువ తాగేస్తున్నాను. ఆ టీ లేకపోతే ఉండలేనేమో అనిపించేలాగా చేసుకుంటానేమో అనిపిస్తుంది. అందుకని తగ్గియాలనుకుంటున్నాను. వర్షం బాగా పడింది కదండి, ఇక వెదర్ అయితే చాలా బాగుంది. పడకుండా ఎలా ఉంటుంది చెప్పండి, కాసే ఎండలు అట్లా విపరీతంగా కాస్తున్నాయి. తాగుదామని చెప్పి పెట్టుకున్నాను కానీ ఇక నేనైతే తాగలేదండి. కరెక్ట్గా ఆ టైంకి మా మామయ్య అయితే వచ్చాడు. ఇక మా మామయ్యకి అయితే ఇచ్చాను. ఇక నేను తర్వాత మళ్ళీ ఈవినింగ్ నాన్న పాలు తీసుకొస్తారు కదా, ఇక అప్పుడు పెట్టుకొని తాగాను. వెదర్ ఎంజాయ్ చేస్తూ బయట కూర్చున్నానో లేదో మళ్ళీ అప్పుడే చిన్న చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ కొంచెం అయితే బయట వేసుకున్నాం కదండి, ఇక లోపలికైతే వేస్తున్నాను, అంటే వర్షం పడుతుందేమో అని. మా బాబు అయితే అప్పటికి వర్షం పడుతుంది వర్షం పడుతుంది అని చెప్పి కాల్ చేస్తున్నాడు. చాలా ఉన్నాయి అప్లోడ్ చేయడానికి. ఇక పైకి వెళ్తే బాగా నెట్ స్పీడ్ వస్తుంది. ఇక పైకి వెళ్ళి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక వెదర్ బాగుంది కదా అని చెప్పి చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. అనుకున్న వాళ్ళకి మనం ఏది చెప్పనక్కర్లేదు, మన మైండ్లో ఏది ఉంది అనేది వాళ్ళకైతే ఈజీగా తెలిసిపోతుంది కదా. ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అక్క మధ్యలో అని చెప్పి మీరు అనుకోవచ్చు. అంటే ఈ మధ్య కొంచెం టైట్గా ఉందని చెప్పి నా చేతి గ్రీన్ కలర్ ఉంగరం అయితే ఉంటది కదండి, అది వచ్చేసి మేము బ్యాంక్లో అయితే పెట్టాము. అది వచ్చేసి ఎక్కువ రేటు వడ్డీ, కరెక్ట్గా వడ్డీ అయితే కట్టాలండి, లేకపోతే చక్ర వడ్డీ అయితే పడుతుంది. మేము ఎప్పుడైతే అలా పెట్టుకోలేదు. పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ సంవత్సరం అయితే కొత్తగా పొలం అయితే వేసాము. ఇక పొలం ఖర్చులకు అయితే పెట్టాము. మా నాన్న తీసుకెళ్ళి పెట్టాడు మా నాన్న పేరుని. వడ్డీ కట్టడానికి వెళ్తే అక్కడ వచ్చేసి 750 రూపాయలు వడ్డీ అని చెప్పానంట. నెల దాటి ఒక 5 డేస్ ఏమో అయింది. అయితే నాకు ఒక మాట కూడా చెప్పకుండా ఉంగరం అయితే తీసుకొచ్చాడు. ఏంది ఆ రకంగా వడ్డీలు కడితే ఇంకేం మిగులుతాయి అసలు చెప్పి 35,000 పెట్టి ఉంగరం అయితే తీసుకొచ్చా. నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి. కాదు నా ప్రతి విషయంలో సరే మా ఫ్యామిలీ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మా అమ్మ మా నాన్న ముందుగా. ఒకసారి అనిపిస్తుంది మా అమ్మ మా నాన్న లేకపోతే నా పరిస్థితి ఏంది అని చెప్పి. నాన్న వాళ్ళు ఎప్పుడు మాకు ఫైనాన్షియల్గా బెస్ట్ సపోర్ట్ ఇస్తారు. నాకు చెవులు పోయినప్పుడు కూడా అంతే, నేను బాధపడుతున్నానని చెప్పేసి నువ్వేం బాధపడద్దు నీకు నేను చేపిస్తానని చెప్పి మా నాన్న అయితే సపోర్ట్ ఇచ్చాడు. అంటే నేను ఒక మాట కూడా అనలేదు పోగొట్టానని కదా. అందరు పేరెంట్స్ ఇలాగే ఉంటారు కదా. వీడియో అనిపించింది కామెంట్ చేయండి. బాయ్.